తూర్పుగోదావరి జిల్లా Gopalapuram మండలంలో గురువారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షంతో 3 గ్రామాల్లో పరిస్థితి దారుణంగా మారింది. ఉదయం 4 గంటల నుంచి కురిసిన జడివాన కారణంగా చెరువులు, కాలువలు పొంగిపొర్లి లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. ప్రజలు చిన్నారులతో సహా భయాందోళనకు గురై రాత్రంతా జాగారంగా గడిపారు. రాకపోకలు నిలిచిపోయాయి. పలు గ్రామాలు వరద ముప్పులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మద్దిపాటి VenkatRaju ప్రభావిత ప్రాంతాలను సందర్శించి నష్టపోయిన రైతులను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఒరేయ్, అదిగో అది కొండలో ఏంటో సౌండ్ వస్తున్నాయి ఏంటనుకున్నాను. ప్యాకెట్లు, గుడ్లు, ఉప్పు, కూరగాయలు, ఉల్లిపాయలు మొత్తం. ఇందులో పాములు వస్తున్నాయో ఏం వస్తున్నాయో తెలుస్తలేదు.
వాన మళ్ళీ వచ్చేస్తుందా? వాన మళ్ళీ వస్తుందా?
కొంత కొంత వెళ్తుంది.
ఇది మన షెడ్యూల్ తీసేది కనపడుతుందా?
నాకు డబ్బులు వెళ్ళిపోయింది అక్కడ.
తీయి. ఉమ్.
చెప్పులు ఎప్పుడైనా చెప్పులు వెళ్ళిపోయింది.
చూడండి ఎంత బాగుంది. డ్రైనేజ్ కడుతున్నాం.